అందరికి నమస్కారం మన రాష్ట్రంలో గత నలభై ఐదు యాభై రోజులుగా జరుగుతున్న హింసాకాండ చూసి చలించి మేమందరం ఇక్కడ లండన్ లోని వెస్ట్ మినిస్టర్ స్క్వేర్ లో గాంధీజీ గారి సాక్షిగా మేము చనిపోయిన వారికి సపోర్ట్ చేయాలి అని ఇక్కడికి వచ్చాము దాతో పాటి వచ్చిన మన తోటి ఆంధ్రప్రదేశ్ సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా మీరు మన సోదరులకి చనిపోయిన సోదరులకి గా ఉన్నందుకు ముందుగా వారికి థ్యాంక్స్ చెప్తారు ఇటువంటి సంఘటనలు ఏ ప్రభుత్వంలో అయినా ఎవరికైనా జరగడం చాలా దురద మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుని అధికార పక్షం వాళ్ళు విగ్రహాలని కూల్చడం లేకపోతే యాసిడ్ వాటిని దహనం చేయడం లేకపోతే కాళ్ళు చేకొట్టడం అవన్నీ మనం చూసాము విగ్రహాల దగ్గర నుంచి మొదలు పెడితే ముసలి దగ్గర నుంచి వరకు అందరూ కూడా ఈరోజు చనిపోతున్నారు వారందరూ బాధితులు ఈ హింసాత్మక ఘటనలను ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా మళ్ళీ మరొకసారి గాంధీజీ సాక్షిగా మేము ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము అందరూ కూడా ఇబ్బంది పడాల్సి ఉంటుంది చనిపోయిన వారే కాదు చంపిన వారు కూడా ఇబ్బంది పడాల్సి ఉంటుంది తెలుగుదేశం వాళ్ళకి జనసేన వాళ్ళకి నేను చెప్పేది ఒకటే మీ పార్టీ వాళ్ళు కూడా ఇందులో బాధితులే ఈ రోజు మాకు అధికారం ఉంది అని వాళ్ళు అనుకుంటే వాళ్ళు కూడా చట్టానికి అతీతులేం కాదు వారికి కూడా చట్టరీత్యా శిక్షలు పడతాయి ఈరోజు మా చేతిలో అధికారం ఉంది మేము ఏదైనా చేస్తామనుకోవడం అది మూర్ఖత్వం మాత్రమే ఏం పాపం చేశాడని చెప్పేసి ఒక ఇరవై తొమ్మిదేళ్ళ కుర్రాడు రషీద్ అంత దారుణంగా చంపారు ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అంటే కేవలం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మీరు ఏదైనా ఏ హింసాత్మక ఘటనలు చేసినా నేను రక్షిస్తానని లోకేష్ వాళ్ళకు సపోర్ట్ చేయడమే ఇటువంటి దారుణాలకు కారణము సో ఇకనైనా ఇటువంటి దారుణాలు ఇటువంటి దారుణాలని ఆపాలని మేమందరం గట్టిగా కోరుతున్నాము ఇది మా రిక్వెస్ట్ మాత్రమే కాదు మా హెచ్చరికగా కూడా అధికార పార్టీ వాళ్ళు తీసుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా గట్టిగా గట్టిగా కోరుతున్నాము రేపొద్దున మీ ఇంట్లో ఇటువంటి సంఘటన జరిగితే మీరు ఎంత బాధపడతారో మేము అర్థం చేసుకోగలం కాబట్టే ఎవ్వరికి కూడా ఇటువంటి ప్రాణ నష్టం జరగకూడదు వారి కుటుంబాలు సఫర్ అవ్వకూడదు అని మేము శాంతియుతంగా ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము ఈ మా మాటలు విన్న తరువాత మా రిక్వెస్ట్ విన్న తరువాత అయినా చంద్రబాబు నాయుడు గారి మనసు కరుగుతుందని పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాము ఇటువంటి సంఘటనలు ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కానీ అవి చాలా బాధాకరమైనవి చాలా దురదృష్టకరమైనవి సో చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు మీ కుటుంబ సభ్యులకు అలా జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి ఆంధ్ర రాష్ట్ర పౌరులంతా కూడా మీ కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే మీరు రాష్ట్రానికి పెద్ద ఇటువంటివి జరిగినప్పుడు ఖండించాల్సింది పోయి వాటిని కూడా రాజకీయాలు చేస్తూ వాటిని కూడా ఏదో వాళ్ళు వ్యక్తిగతంగా ఏదో చంపుకున్నారని చెప్పి ఆ చావును అగౌరవపరచడం చాలా దురదృష్టకరము అండ్ తప్పు చేసిన వారికి శిక్ష పడాలి ఇక్కడైనా ఇక్కడైనా మేల్కొని రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించండి ఒక ముప్పై నలభై ఏళ్ళు వెనకెళ్ళింది మన రాష్ట్రం ఈ కక్షలు కార్పణ్యాల వల్ల ఇకనైనా మీరు ఆపుతారని బలంగా కోరుకుంటూ మా అందరి తరఫున మిమ్మల్ని మేము గట్టిగా కోరేది ఒక్కటే ఇక మీదట ఇటువంటివి జరిగితే ఎవరు సహించరు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు రియాక్షన్ చాలా గట్టిగా ఉంటుంది ఉద్యమాలు చాలా పెద్దగా చేయవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది సో అటువంటి ఛాన్స్ మాకు ఇవ్వకుండా మంచి చేసి ప్రజలకు మంచి చేయాలని బలంగా కోరుకుంటాం అండ్ ఈ సందర్భంగా మా అందరి తరఫున రషీద్ కుటుంబానికి అలాగే ప్రాణాలు కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా మా అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము మాకు వీలైనంతగా మేము వారికి తోడుగా ఉండడానికి మేము ట్రై చేస్తాము వారికి మా సంపూర్ణ సహకారాలు ఉంటాయి ఇక మీదట ఎవరికి ఏం జరిగినా గానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండాలి ఇటువంటి సంఘటనలు జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేయవలసినంత చేస్తున్నారు ఢిల్లీలో దీక్ష చేశారు వారు గవర్నర్తో సహా ప్రెసిడెంట్కి అందరికీ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు వారు తగిన చర్యలు తీసుకున్నారు మనమంతా కలిసి కట్టుగా ఉండాలి మళ్ళీ ఇటువంటి చర్యలు జరగకుండా తెలుగుదేశం వాళ్ళైతే ఆపాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు మీద అలాగే పవన్ కళ్యాణ్ మీద మేము ఇంకొకసారి మీకు రిక్వెస్ట్ చేయము మా ఉద్యమాలు ఇంకా చాలా తీవ్రతరంగా ఉంటాయి మీరు ఇటువంటి సంఘటనలు చేస్తే గుర్తు పెట్టుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతుంది ఈ రోజు మేము యుద్ధలో వైఎస్ఆర్ సిపిఎస్ లో జరుగుతున్న మీద విత్యాచారాలు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మీకు ఒక కోటి నలభై లక్షలు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై రెండు లక్షలు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక కోటి ముప్పై రెండు లక్షల మంది శత్రుల్లాగా చూడాలనుకుంటున్నారా వారిని చంపాలనుకుంటున్నారా వారికి కావాల్సిన సంక్షేమ పథకాలు వారికి కావాల్సిన అభివృద్ధిని మోసం చేయాలనుకుంటున్నారా మీరు మీరు మిమ్మల్ని గెలిపించింది ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆంధ్ర రాష్ట్ర మొత్తాన్ని అభివృద్ధి చేయాలని అంతేగాని కులాల ప్రకారంగా ప్రాంతాల ప్రకారంగా ప్రాంతాల వారీగా ప్రాంతాల వారిగా విడగొట్టి పరిపాలన చేయాలని కాదు ఇది మీరు మార్చుకోవాలని చెప్పేసి మా కోరుకుంటున్నాను అంతేకాకుండా మీరు మేనిఫెస్టోని రోజు మీరు ఒక బైబిల్ గాను ఒక కురాన్ గాను లేక ఒక భగవత్ గాను భావించ మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని పథకాలను అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము అదే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని ఒక బైబిల్ లాగా ఒక కురాన్ లాగా ఒక భగవత్ లాగా ఒక భగవత్ వేదవాడికి నిక్షేమ పథకాలు చెప్పినవి చెప్పనవి కూడా చేశాడు అభివృద్ధి చేశాడు రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గెలిచిన మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు సంక్షేమ పథకాలతో ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్లాడు అదే విధంగా మీరు అందరూ సమానంగా చూసి పార్టీల వారిగా కులాల వారిగా విడకుండా మతాలుగా విడగొట్టకుండా అందరికి న్యాయం చేయాలని ఇటువంటి దాడుల మీద మీరు స్పందించి నిరోధించాలని చెప్పి వైఎస్ఆర్ చెప్పుకుంటున్నాము హలో అండి అందరికీ కూడా పార్లమెంట్ మహాత్మా గాంధీ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోటే ప్రభుత్వం ఏర్పడిందా దారి హత్యలు ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తూ ప్రతి సామాన్య కార్యకర్తని హత్యలు చేస్తున్నారు భయంకరమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు ఇది తప్పు ఈ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తుంది ఏంటంటే మేము మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయమని మిమ్మల్ని నమ్మకించి ఓటేసారు మీరు చేయాలని చేయండి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ కార్యకర్తలని టార్గెట్ చేసి ప్రజలను చంపాలని మీరు ట్రై చేస్తున్నారు చేస్తున్నారు మీరు ఇది భయపడలేరు ఇదంతా ఇదే కంటిన్యూ చేస్తే రాష్ట్రం అంతా ప్రజలు అడిగింది వచ్చి మీకు తగిన గుణపాఠం చెప్తారు చేయండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ రావాలి ముందు అర్చి కేకలు పెట్టి రోజు తిరిగారు కదా ఇప్పుడు వచ్చి మాట్లాడండి ప్రజలు చనిపోతున్నారు కార్యకర్తలు చనిపోతున్నారు వాళ్ళది ప్రాణే కదా సో ఈ ఇప్పటికైనా ఆపకపోతే నిరసన ఇలాగే ఉంటది ఇంకా తీవ్రదరంగా చేస్తూ ఉంటుంది మీరు చేసేది రాష్ట్రం అంతా దేశం ప్రపంచం అంతా తెలియజేస్తాం జై జగన్ సేవ్ చెప్పి

శాంతి భద్రత ఇలాంటి వాటిని అనుగుణంగా సమాచారం అని ఇలాంటి మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ నెట్ బుక్లు అని చెప్పేసి ఆటవిక రాజ్యాన్ని అనార్కి అరాచకత్వాన్ని పెంపొందిస్తున్న ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం దానిలో తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో మంది అమాయకులు దమనకాండ మనం ఏదైనా ముందుకెళ్తున్నాము అభివృద్ధి చెందుతున్నాం దేశంగా అభివృద్ధి చెందుతున్నాం మన సమాజానికి ఏదో ఏం ఈ విధంగా జాతి విభేదాలను పెట్టి పండు ప్రీతి అసలు భయకంపికలను చేస్తా అరాజకత్వానికి రాజ్యాంగ ప్రభుత్వం ఏం సాధించాలనుకుంటున్నాం ఇప్పుడు ఈ రోజు మీరు చేశారు అధికారంలో రేపొద్దున వేరే అన్ని రోజులు కాదు వేరే అధికారం అలాంటప్పుడు వీళ్ళతో పాటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ రేపొద్దున అధికారంలోకి అధికారంలోకి అలా ఇలాంటిదే చేయమని దేశం నిజానికి జగన్ గారు గత ఐదేళ్లలో రాజకీయాలను స్ట్రీమ్ లాంగ్ చేశారు అంటే ఏది లేదు థర్డ్ వేడు అంటే పార్టీ కార్యకర్తలు చదువు అంతవరకు ప్రజలకు ఎవ్వరికి ఏమాత్రం అనేది అందరినీ ఒకే విధంగా చూశారు మా ఓట్లు వేసారా ఓట్లేదా లేదంటే ఇంకెవరికన్నా ఏదైనా ఫరించాలనే ఉద్దేశం నాకు ఏం లేదు సెకండ్ అండ్ థర్డ్ రంగు ఎలాంటి ఎలాంటి పక్షపాతాలు కావినీతికి అవినీతికి ఖచ్చితమైనటువంటి ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వాన్ని మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ని చాలా అభివృద్ధి చేశారు అది అవసరమా రేపొద్దున మీరు కాకుండా ఇది ఏదో మా పార్టీ వస్తే మళ్ళీ ఇదే చేయమనే మీరు ఉద్దేశం కానీ మేము సంస్కారం కలవడం కాబట్టి ఏదైనా అభివృద్ధిలో కానీ ప్రజల జీవన ప్రమాణం మెరుగుపరచడంలో కానీ ఇట్లాంటి వాళ్ళు పోటీ పడదామని చెప్తున్నాం ప్రజల జీవన స్థితిగతుల్ని మెరుగుపరచుదామని చెప్పి చెప్తున్నాం అంతేగాని మీరు మిమ్మల్ని మేమే కసి తీర్చుకుంటాము మా అధికారం లేదు మీ అధికారం లేదు మేము ఏమేం చేస్తాము పెట్టుకొని ఏమేమి చేస్తా ఆటవికలా మనుషులు మీరు ఎటువైపు వెళ్తున్నారు మీ బుర్రలో ఏముంది మీ సమాజానికి ఏం చేస్తారు అది ఆలోచించండి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ గా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ గా మార్చాడు చంద్రబాబు నాయుడు గారు మీ ఇరవై మీ నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఇది ఒక మనిషి ఇంత పాశ పాశంగా నరికి చంపేది ఆంధ్రప్రదేశ్ లో అది నడి రోడ్డు మీద మేము ఎన్ఆర్ఐస్ గా ఎడ్యుకేటెడ్ గా మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం మీకు అధికారాన్ని కట్టబెట్టి మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం అది లండన్ నుంచి భయం వేస్తా ఉంది వాళ్ళ మా కుటుంబాలు ఎట్లా ఉంటాయో ఉంటాయో అని చెప్పి మీ డిప్యూటీ సిప్యూటీ లా అండ్ ఆర్డర్ చేస్తాను అని చెప్పి ఎక్కడ కంట్రోల్ చేసాడు హోమ్ మినిస్టర్ ని తోలిబొమ్మ చేసావు నీ చేతిలో హోమ్ మినిస్టర్ అట్లా మాట్లాడుతుంటే సిగ్గేస్తాంది ఇది చాలా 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 దురదృష్టమైన చర్య ఫ్రమ్ ఫ్రమ్ స్ట్రాంగ్లీ టీమ్ మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం ఇట్లా పాలిస్తున్నందుకు पवन कल्याण गांधी चाली पवन कल्याण बैठक पवन कल्याण गांधी जाली पवन कल्याण बैठक रही पवन कल्याण गांधी जाली